తెలంగాణ భవన్లో మాజీ మంత్రి Jagadish Reddy మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
తీసేయించలేదు దాంట్లో. ఇప్పటి కూడా చిలక పలుకులు పలుకుతున్నారు. చీకటి దొంగలాగా ఇద్దరు లోపల ఒక మాట్లాడుకొని ఆ పని కంటిన్యూ చేస్తూ పైకి మాత్రం మేము వద్దన్నాం, మేము వ్యతిరేకించినాం అని తీయటి పుల్లటి మాటలు మాట్లాడుతున్నారు. వ్యతిరేకించే నిజంగా వ్యతిరేకించే వాళ్ళైతే మాలాగా చెప్పాలి. పైగా ఇంకా బీఆర్ఎస్ మీద బురద జల్లే ఒక చిల్లర ప్రయత్నం కూడా చేశారు. అప్పుడు వీళ్ళే ఒప్పుకున్నారు. ఏ క్షణంలో కూడా మేము ఒప్పుకోలేదు. కేసీఆర్ గారు స్పష్టంగా లెటర్ రాసిండు. హైదరాబాద్లో వాళ్ళు రెండుసార్లు వేలం వేస్తే కూడా ఇక్కడ మేము సీరియస్గా చెప్పినాం, మేము అలో చేయమని చెప్పి ఎవరు కూడా వేలంలో పాల్గొనలేదు. చివరికి తీసుకుపోయి వాళ్ళు బెంగళూరులో పెట్టుకునే వేలం పాట ఎవరికో ప్రైవేట్ వాళ్ళకు ఇద్దరికి ఇస్తే కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము అలో చేయమని చెప్పినాం. ఒక్క కిలో బొగ్గు కూడా అక్కడి నుంచి తీయనీయమని చెప్పినాం. తీయనీయలేదు. ఇంతవరకు కూడా ఎవరు ముట్టుకోలేదు. అక్కడికి ఎవరు కూడా రాలేదు విచారణ ఎంక్వైరీకి కూడా బిడ్లో పాల్గొన్న వాళ్ళు. మొన్న కూడా మళ్ళీ అది ప్రకటించారు కేటీఆర్ గారు, ఎట్టి పరిస్థితుల్లో మేము అలో చేయం, మళ్ళీ నాలుగేళ్ల తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాన్ని రివ్యూ చేస్తామని కూడా చెప్పాను అంత సీరియస్గా. మరి మీరెందుకు మాట్లాడడం లేదు? మేము చెప్పిన పద్ధతుల్లో ఇవాళ మేము ప్రభుత్వంగా సహకరించాం, మీరు ఎవరు పాల్గొంటే ఎందుకు మాట్లాడతలేరు? మీరు తోడు దొంగలు కాబట్టి పైకి ఏదో పెదవులతో మాట్లాడుతున్నారు తప్ప మీరిద్దరు మనసు ఒక్క తీరునే ఉంది. ఇవాళ విద్యుత్ విషయంలో కూడా అదే జరగబోతుంది. ఎట్టి పరిస్థితులలో కూడా విద్యుత్ ప్రైవేటీకరణ కేసీఆర్ గారు అంగీకరించేది లేదు, బీఆర్ఎస్ పార్టీ అంగీకరించదు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సామాజిక సమీకరణల దృష్ట్యా ఇంకా అనేక మంది ప్రజలకి సబ్సిడీ అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తే సాధారణ ప్రజలపైన నెత్తిన భారం పడి కరెంటు బిల్లులు కట్టలేక మళ్ళీ చీకట్లో ఉండాల్సి వస్తుంది, చీకటి పాలు అవుతుంది మళ్ళీ రాష్ట్రం, రాష్ట్రంలో పేదల బ్రతుకు. అందుకే దీనిపైన ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలి, ఈ కుట్రను అందరూ కూడా కలిసి ఎదుర్కోవాలని చెప్పి కూడా నేను ఉద్యోగస్తులకు కావచ్చు, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సార్, మీరు ఓల్డ్ సిటీలో నైంటీ పర్సెంట్ దాకా అయిందంటున్నారు, వాళ్ళు సమ్ నెంబర్ చెప్తున్నారు. ఏముంది సార్, బిల్లు కలెక్ట్ చేసే దానికి ఒక ఒక అటెంప్ట్ చేస్తున్నారు.